నెల్లూరు జిల్లా ఏఎస్‌పేట మండల కేంద్రం నుంచి అరవై బైకులు, రెండు కార్లతో మైనార్టీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్జీఎన్ జునేద్ బాషా మాట్లాడుతూ చిరుమన, హసనాపురం, సంగం మీదుగా వెళ్లి ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి బైక్ ర్యాలీలో కలుసుకుంటామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో విజయసాయిరెడ్డిని, అలాగే ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆత్మకూరులో మా నెల్లూరు ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీ విజయసాయిరెడ్డి గారితో ఈరోజు ఆత్మకూరులో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మా ఏఎస్‌పేట మండలానికి చెందిన వైసీపీ నాయకులందరూ, అదేవిధంగా మైనార్టీ నాయకులు, అదేవిధంగా అన్ని అన్ని ఏఎస్‌పేట మండల వైసీపీ నాయకులతో కలిసి ఈరోజు మేమందరము ఆ ఆత్మీయ సమావేశానికి హాజరు హాజరు కావుతున్నారు. అదేవిధంగా ఈ వచ్చే ఎన్నికలలో మన ఆత్మకూరు శాసన శాసనసభ అభ్యర్థి అయినటువంటి శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని ఈ వచ్చే ఎన్నికలలో అఖండ మెజారిటీతో మేము గెలి గెలిపించుకుంటామని ఆశిస్తూ అదేవిధంగా సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏఎస్‌పేట నుండి సంగం వరకు మేమందరము బైక్ బైకుల్లో అదేవిధంగా మన వాహనాల్లో ముందుగా సంఘంకి వెళ్ళి అక్కడ మా నెల్లూరు ఎంపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయిరెడ్డి గారిని రిసీవ్ చేసుకొని ఆ అక్కడ సంఘం నుంచి ఆత్మకూరు వరకు బైక్ ర్యాలీలో మేమందరము పాల్గొంటాము. అదేవిధంగా ఈ వచ్చే ఎన్నికలలో మా నెల్లూరు అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి విజయసాయి విజయసాయిరెడ్డి గారిని, అదేవిధంగా ఆత్మకూరు శాసన సభ్యులు సభ్యులు అయినటువంటి మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో మేమందరము గెలిపించుకుంటామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.